This web series is based on Indian mythology, history, and ancient scriptures.
ఈ జగత్తులో పుట్టే ప్రతి జీవరాశి జన్మకి ఒక కారణం ఉంటుందంటారు. కానీ నేనంటూ, నాకంటూ ఒక సమాధానమే లేదు.
ఇది నేను కోరని యుద్ధం. నాకే తెలియని ఇంకో కొత్త ప్రపంచం.
ఎటు చూసినా అలుపెరగని ఓటములు, అంతులేని అనర్థాలు.
నాకు కావలసింది ప్రశాంతమైన జీవితం మాత్రమే.
కాని విధి లిఖితం.
కాని నేనిప్పుడు వేస్తున్న ప్రతి అడుగు ప్రపంచపు అంతమా లేక కొత్త ఆరంభమా?
నన్ను పిలుస్తోంది శక్తి కాదు, నా అసలు రూపం. దానికోసమే నా ఈ ప్రయాణం.
హద్దు దాటిన శక్తి విముక్తి కాదు, విధ్వంసం. ఆగిపో.
వారి ప్రపంచాలు వేరైనా చేరాల్సిన లక్ష్యం ఒక్కటే, ధర్మం. ఒకరిది తన జీవితం కోసం గమ్యం తెలియని ప్రయాణం. ఇంకొకరు ఆ ప్రయాణాన్ని ఆపి ధర్మాన్ని కాపాడే సంహారం. కథకు మాత్రమే వేరు, కాని చెప్పే ధర్మం ఒక్కటే. ఇది ఇప్పుడే పుట్టిన కథ కాదు, ఇది ఎన్నో యుగాల క్రితం పుట్టిన ధర్మం.